Jubilee Hills ఉప ఎన్నిక ప్రచారం స్పీడ్ అందుకుంది. కాంగ్రెస్, బీఆర్ఎస్ కి పోటీగా బీజేపీ కూడా క్యాంపెయిన్ లో జోరు పెంచింది. స్టార్ క్యాంపెయినర్స్ లిస్టులో ఏకంగా బీజేపీ జాతీయ నేతల పేర్లను చేర్చారు కమలనాథులు. అంతేకాదు, మరో ఇద్దరు కీలక నేతలు కూడా బీజేపీ తరపున జూబ్లీహిల్స్ ప్రచార బరిలోకి దిగబోతున్నారట. బీజేపీ భాగస్వామ్య పార్టీల అధినేతలైన ఆ ఇద్దరిని క్యాంపెయిన్ కు రప్పించేందుకు బీజేపీ ప్రయత్నిస్తోందట. ఇంతకు ఎవరా ఇద్దరు? వాళ్ళు ప్రచారం చేస్తే జూబ్లీహిల్స్ లో బీజేపీకి ప్లస్ అవుతుందా?
జూబ్లీహిల్స్ బైపోల్ ప్రచారానికి Chandrababu పవన్, బాబు పవన్ను రప్పించేందుకు తెలంగాణ బీజేపీ నేతల ప్రయత్నం. బాబు పవన్ను ఒప్పించాలని ఢిల్లీ పెద్దలను కోరిన టీబీజేపీ. Chandrababu పవన్లు జూబ్లీహిల్స్ ప్రచారానికి వస్తారన్న టాక్. తెలంగాణలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాజకీయం అంతకంతకు హీట్ పెంచుతోంది. రాజకీయ నాయకులే కాదు, సామాన్యుల దృష్టి కూడా ఇప్పుడు జూబ్లీహిల్స్ బైపోల్పైనే ఉంది. అన్ని రాజకీయ పార్టీలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్, బీజేపీ ప్రచార స్పీడ్ను పెంచాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారానికి కాంగ్రెస్ పార్టీ సహా బీఆర్ఎస్, బీజేపీ 40 మంది చొప్పున స్టార్ క్యాంపెయినర్లను సిద్ధం చేశాయి. బీజేపీ స్టార్ క్యాంపెయినర్స్ లిస్టులో రాష్ట్ర నేతలు, ఎంపీలు, ఎమ్మెల్యేలతో పాటు కేంద్ర మంత్రులు కూడా ఉన్నారు. అయితే జూబ్లీహిల్స్ బైపోల్ ప్రచారానికి సంబంధించి AP CM Chandrababu, deputy CM Pawan Kalyan కూడా రంగంలోకి దింపాలని కమలం పార్టీ భావిస్తోందట. Chandrababu పవన్ ప్రచారం నిర్వహించేలా ఒప్పించాలని హైకమాండ్ పెద్దలకు తెలంగాణ బీజేపీ నేతలు విన్నవించారని సమాచారం. ఒకవేళ Chandrababu పవన్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో పాల్గొంటే మాత్రం రాజకీయం మరింత రంజుగా మారడం ఖాయమన్న చర్చ జరుగుతోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో మొత్తం 8 నియోజకవర్గాల్లో గెలుపొందిన బీజేపీ అందులో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో గోషామహల్లో మినహా హైదరాబాద్లో ఎక్కడా గెలవలేదు. ముందు నుంచి హైదరాబాద్లో పట్టు సాధించేందుకు శాయశక్తులా ప్రయత్నిస్తున్న బీజేపీ ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలిచి తమ సత్తా చాటాలని భావిస్తోంది. జూబ్లీహిల్స్ బైపోల్ ఫలితం వచ్చే ఏడాది జరిగే జీహెచ్ఎంసీ ఎన్నికలపై తీవ్ర ప్రభావం చూపుతుందని కమలం పార్టీ బలంగా నమ్ముతోంది. అందుకే ఉప ఎన్నికలో ఖచ్చితంగా గెలిచి హైదరాబాద్లో తాము బలపడుతున్నామనే సంకేతమివ్వాలన్న సంకల్పంతో బీజేపీ ముందుకెళుతోంది. జూబ్లీహిల్స్ బీజేపీ స్టార్ క్యాంపెయినర్లలో కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, అర్జున్ రామ్ మేఘవాల్, రాజస్థాన్ ముఖ్యమంత్రి భజన్లాల్ శర్మ సహా కిషన్ రెడ్డి, బండి సంజయ్ ప్రచారం చేయబోతున్నారు. ఈ క్రమంలో Chandrababu పవన్ కళ్యాణ్ను జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారానికి రప్పించాలని కమలనాథులు భావిస్తున్నారట. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సెటిలర్స్ అధికంగా ఉండడంతో పాటు కమ్మ సామాజిక వర్గానికి ఓట్లు కూడా భారీగా ఉన్నాయని లెక్కలు వేసుకుంటున్నారు.
ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో సినీ కార్మికుల ఓట్లు కూడా ఎక్కువే ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకునే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా సినీ కార్మికులతో సన్మాన సభ పెట్టించుకుని వరాల జల్లులు కురిపించారు. అందుకే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారానికి ఏపీ డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను రంగంలోకి దింపాలని బీజేపీ భావిస్తోందట. పవన్ కళ్యాణ్తో జూబ్లీహిల్స్లో ప్రచారం చేయిస్తే ఖచ్చితంగా సినీ రంగానికి చెందిన వారి ఓట్లు తమ వైపు మళ్లుతాయని కమలం పార్టీ లెక్కలు వేసుకుంటోందట. అటు సెటిలర్ల ఓట్లు, ఇటు సినీ రంగానికి చెందిన వాళ్ల ఓటర్లను ఆకట్టుకునేందుకు Chandrababu, పవన్ కళ్యాణ్ను ప్రచారానికి రప్పించాలని తెలంగాణ బీజేపీ నేతలు అధిష్టానం పెద్దలకు విజ్ఞప్తి చేశారని తెలుస్తోంది. కనీసం ఒక రోడ్ షో, ఒక బహిరంగ సభలో Chandrababu, పవన్ పాల్గొంటే తమకు కలిసి వస్తుందని టీబీజేపీ నేతలు ఢిల్లీ పెద్దల దృష్టికి తీసుకెళ్లినట్లు సమాచారం. ఎలాగూ Chandrababu, పవన్ ఎన్డీఏలో భాగస్వాములుగా ఉన్నారు కాబట్టి వాళ్లను ఒప్పించడం పెద్ద కష్టమేమీ కాదని కమలం పార్టీ నేతలు అనుకుంటున్నారట. బీజేపీ అధిష్టానం Chandrababu, పవన్ను జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారానికొచ్చేలా ఒప్పిస్తుందా? వాళ్ళిద్దరూ రంగంలోకి దిగితే కమలం పార్టీకి ఎంతవరకు కలిసి వస్తుందో చూడాలి మరి.